మమ్మీ ఏం చేస్తున్నావు?
స్టవ్ అంతా కొంచెం ఇది మొన్న వంటలు చేసిర్రు కదా అక్కడ, నల్లగా అయింది ఇదంతా, అందుకని కడుగుతున్నా.
ఉమ్, ఉహు.
స్టీల్ది కదా మళ్ళీ జంగు అది ఏమంటారు ఇట్లా
మొత్తం డస్ట్ పడుతుంది, అది జంక్ పడుతుంది,
డస్ట్ అయింది, జంగు పడుతుంది, అందుకని ఇదంతా కొంచెం మంచిగా క్లీన్ చేసి కవర్ చేసి పైన పెడదామని.
ఇట్లా పడుతుంది.
ఇగో ఇట్లా నల్లగా అయ్యి అంత పాడైతుంది స్టవ్, అందుకని పైన పెడదామని కడుగుతున్నా.
ఉమ్, ఉహు. ఎప్పుడు మొన్న ఫంక్షన్ అప్పుడా?
మొన్న ఫంక్షన్ అప్పుడు, మళ్ళీ తర్వాత మొన్న అక్కడ చెట్లకి నగ్నూరు దగ్గర వంటలు చేసినాం అక్కడ.
ఉమ్, ఉహు,
అంటే ఎమ్మటే తుడిస్తే మంచిగా పోతుండే, కానీ నేను ఇక పక్కన పెట్టేసిన. ఇప్పుడు గుర్తొచ్చింది పైన పెడదాం, చదురుతుండే ఇదంతా, పైన పెడదామని చూసేసరికి ఇది నల్లగా ఉంది కదా, కడిగేసి పెడదామని.
ఉహు. మధ్యలో ఆ ప్లేట్ ఎందుకు పెట్టినావు మమ్మీ?
ఇదా ఇది బర్నెలు ఉంటుంది కదా, దాంట్లో వాటర్ పడితే మళ్ళీ మంచిగా వాటర్ పడితే మళ్ళీ పాడవుతుంది అని చెప్పేసి ఇది ఇట్లా పెట్టేసి.
ఉహు.
ఎండ మాత్రం ఈరోజు ఫుల్ కొడుతుంది, అసలు ఎండ కూర్చునేటట్లేదు. నిన్న మొన్న కూర్చున్నాం కానీ ఈరోజు ఎండ ఫుల్ కొడుతుంది, సుర్రమంటుంది.
ఉమ్.
ఇదేమో తొందర పోతలేదు, తొందరగా కట్ చేసి పోదామంటే.
తిన్నావా మరి?
తిన్నా తిన్నా అన్నం తినేసిన, టమాటా పప్పు చేసిన.
ఏం కర్రీ?
హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరు అన్నం తిన్నారా? ఏం కర్రీస్ చేసిర్రు? నేనైతే ఈరోజు టమాటా పప్పు చేసిన. సో ఇంకా ఈరోజు అయితే కొంచెం క్లీనింగ్ వర్క్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ స్టవ్ పైన పెట్టేసి ఇంకా క్లీనింగ్ వర్క్స్ చేసుకోవాలి. మీరు ఏమేమి కర్రీస్ చేసిర్రు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక చూడండి నా వర్క్ అయితే ఇక రోహిత్ తీసుకున్నాడు, నేను అడుగుతలే మమ్మీ అని చెప్పేసి. సో నాకు ఇంకా వేరే వర్క్ ఉందని చెప్పేసి ఇక రోహిత్కి అప్పగించిన, కడిగేస్తున్నాడు. ఇక ఈ టూ సైడ్స్ అయితే కడిగేసిండు, ఇంకా టూ సైడ్స్ ఉంది చూడాలి. అది చాలా రోజులు అయ్యేసరికి గట్టిగా అయిపోయింది, గట్టిగా నల్లగా పట్టేసుకుంది, పోవట్లేదు. పోతుందా రోహిత్?
పోతలే.
కొంచెం గట్టిగా రుద్దు, పోతుంది ఇంకా.
ఇంకా ఇక్కడ కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ ఇక్కడ గిన్నెలు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. సో నెక్స్ట్ పని ఏముంది, ఇంకా నెక్స్ట్ వర్క్ మళ్ళీ ఏదో ఒకటి పెట్టుకొని వర్క్ అయితే చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, కిచెన్ బండ క్లీన్ చేసిన రోజు అయితే నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది, మనసు ప్రశాంతం అనిపిస్తుంది. సో క్లీన్ అయిపోయింది. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. ఇక్కడ అయితే టీ పెట్టేసిన. ఇక్కడ మా రోహిత్ అందులో మంచిగా అద్దంలాగా చూసుకుంటూ అందులో ఎగురుతున్నాడు చూడండి. ఇక్కడ వచ్చేసి పాలు కూడా పెట్టిన, రేవంత్కి పాలు తాపిద్దాం. సో ఇక్కడైతే టీ మరిగిపోతుంది. సో ఫాస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అవుతుంది కరెక్ట్గా. ఇంకా టీ తాగేస్తే ఇంకా వేరే వర్క్స్ అయితే కంప్లీట్ చేయాలి. ఇంకా ఇంకా కొంచెం కొంచెం వర్క్స్ అయితే ఉన్నాయి, క్లీనింగ్ వర్క్స్ ఉన్నాయి. సో ఇదన్నమాట. ఇంకా టీ తాగి నెక్స్ట్ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. సో మార్నింగ్ పప్పు చేసినాను కర్రీ, ఇప్పుడు ఈవినింగ్కి సరిపోతా లేదా చూసి చిక్కుడుకాయ ఉంది, చిక్కుడుకాయ వండుకోవాలి. రేవంత్ చూసిరు కదా కేకలు ఎట్లా పెడుతుండో, ఫుల్ అల్లరి అంటే అల్లరి చేస్తుండే ఈరోజు రేవంత్ అయితే. అసలు వర్క్ చేసుకొని నన్ను పడతాడేమో అని భయానికి ఊరికే వెళ్ళడం ఆయన దగ్గరికి వర్క్ వదిలిపెట్టి. సో ఇది ఇంకా ఈరోజు ఇంకొకటి ఏంటంటే ఈ ఫిల్టర్ ఫిల్టర్ పాడైంది. అది ఎందుకో రన్ అవుతూ అవుతూనే మధ్యలో పాడైంది. ఇంకా ఇప్పుడే కాల్ చేసినాము, చేస్తే వస్తున్నా అన్నారు, ఇంకా చూపించాలన్నమాట. ఆ ఫిల్టర్ కూడా ఫస్ట్ తీసుకున్న ఫిల్టరే, దాదాపుగా ఎన్ని ఇయర్స్, సెవెన్ ఇయర్స్ అయిపోయింది అనుకుంటా, సెవెన్ ఇయర్స్ అయిపోయింది. ఈ ఫిల్టర్కి ఒక చరిత్ర ఉంది. ఆ అది ఏంటి, ఆ చరిత్ర ఏంటి అనేది కావాలన్నోళ్ళు ఒకసారి కామెంట్ చేయండి. ఈ ఫిల్టర్కి అయితే ఒక చరిత్ర ఉంది, మేము ఇది కొనుక్కోలేదు, ఎట్లా వచ్చింది అనేది మీకు చెప్తాను. ఎవరైనా కామెంట్లో కామెంట్ చేయండి, ఫిల్టర్ గురించి చెప్పండి అని కామెంట్ చేస్తే నేను అది ఎట్లా వచ్చింది మా ఇంటికి, మేమైతే కొనలేదు, అది ఎట్లా వచ్చింది అనేది మీకు చెప్తాను, ఓకేనా? సో టీ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా టీ తాగేద్దాం. రేవంత్ అల్లరి అయితే అసలు ఈరోజు ఘోరంగా వినపడుతుందా మీకు రేవంత్ అల్లరి?
ఎందుకు అట్లా వస్తున్నా?
ఇట్లా పోస్తే మంచిగా ఇట్లా టేస్ట్ ఉంటుంది. ఎందుకు అరుస్తున్నావు రేవంత్? కీకలు పెడుతున్నావు, పడ్డవేమో అని మేము భయపడాలి. మేము లోపల వర్క్ చేసుకుంటున్నా కదా. నవ్వుతావు మళ్ళా, ఎందుకు అరుస్తున్నావు? అయ్యో అట్లా నవ్వుతున్నావా? అట్లా ఎందుకు నవ్వుతున్నావు? దెబ్బలు పడాలి కదా రేవంత్కి. పైకి జరుగు, పైకి జరుగు, పైకి. అట్లా పైకి జరుగు అంటే పైకి జరుగుతాడు రేవంత్. అయ్యా అయ్యా అయ్యా, నేను పోతున్నా, బాయ్ బాయ్, నేను పోతున్నా బాయ్. వద్దు, నువ్వు వద్దు, నువ్వు వద్దు, నువ్వు వద్దు, నువ్వు రావద్దు, నువ్వు వద్దే వద్దు. హలో అండి, మేమైతే ఇప్పుడు రేవంత్కి కటింగ్ చేయించడానికని తీసుకెళ్తున్నాము. చూడండి ఫుల్ ఖుషీగా ఫీల్ అవుతుంది ఇక బయటకు పోతున్నామని. చూడండి డోర్ తీస్తాడు, డోర్ తీ, డోర్ తిప్పుదాం, తీ తీ, మంచిది తీ.
ఏ పెడతావు?
తీసింది. ఇది తీసా,
వద్దు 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 వద్దు.
ఇది కూడా తీసి బేట.
రేవంత్ చూడు ఎంత సంతోషం అవుతుంది బయటికి పోదామని, ఇక బాగా ఎగ్జైట్ అవుతుండు. అయ్యో ఎటు పోతున్నావు రేవంత్? కేకలు పెడుతుండు పోతున్నామని. కానీ నడవడం కష్టం, రేవంత్ని ఎత్తుకొని నడవడం అంటే కష్టం, ఆయాసం అవుతుంది అప్పుడే.
ఫిల్టర్ పాడైంది అన్నాను కదా, ఇక్కడైతే వాళ్ళు రిపేర్ చేయడానికి వచ్చారనమాట. నేను అప్పుడు రేవంత్ని కటింగ్కి తీసుకెళ్ళాను కదా, ఆ టైంలో వచ్చారు. అప్పుడు మా సార్ ఇంట్లో ఉన్నారు కాబట్టి తనైతే చేపిస్తున్నారు. నేను వచ్చే వరకు అయితే వాళ్ళు రిపేర్ అయితే చేస్తున్నారు. అది లోపల ఏదో ఓవర్ఫ్లో వల్ల పాడైందని అన్నారు.
రేవంత్ రేవంత్ హీరో స్మార్ట్గా తయారైండు రేవంత్. చూడండి రేవంత్ కటింగ్ చేపించుకున్నాడు, స్మార్ట్ తయారైండు.
డ్యాన్స్ ఆడుతుండు రేవంత్, చూడండి. రేవంత్ డ్యాన్స్ ఆడుతున్నాడు చూడండి. ఇది వచ్చేసి క్రంచీ క్రిస్పీ ఫ్రైడ్ చికెన్ అనమాట. ఇక్కడ మేమైతే చికెన్ అయితే తీసుకోము. ఫ్రైడ్ ఏమంటారు అది, ఫ్రెంచ్ ఫ్రైస్, శాండ్విచ్, బర్గర్ ఇలాంటివి తీసుకుంటాం అనమాట. చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అప్పటికప్పుడు మన ముందే రెడీ చేసి ఇస్తారు, కాకపోతే మనం వెయిట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే మనము ఎర్లీగా వెళ్తేనే దొరుకుతాయి, ఇంకా సేపు అయితే దొరకవు. అందుకే అంత బాగుంటుంది అనమాట. ఓల్డ్ డిమార్ట్ దగ్గర ఉంటుంది crunchy crispy chicken fried chicken అనమాట. మీరు ఎవరైనా ఇక్కడ కరీంనగర్లో ఉన్న వాళ్ళైతే ఒకసారి వెళ్ళండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో ఒకసారి అయితే ట్రై చేయండి. మాకైతే ఫ్రెంచ్ ఫ్రైస్ శాండ్విచ్ అంటే ఒక ఎక్సలెంట్ అనమాట. చాలా బాగా అప్పటికప్పుడు కూర్చొని బాగా రెడీ చేస్తాడు. సో మీరు ఎవరైనా ఉంటే ట్రై చేయండి, ఓకేనా. ఓల్డ్ డిమార్ట్ దగ్గర crunchy crispy fried chicken reasonable కాస్ట్లో ఉంటాయి, చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయి, ఓకేనా.
హలో అండి, గుడ్ ఈవినింగ్. ఇందాక రేవంత్ పాలు తాగిండు కదా, ఇప్పుడైతే నేను ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకొచ్చిన. ఫ్రెంచ్ ఫ్రై ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకొచ్చిన, చేసుకురాలేదు. ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తింటున్నాం. రేవంత్ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయింది, ఇప్పుడే చలి పెడుతుందంట. సో వేడివేడిగా ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే పెట్టేద్దాం రేవంత్కి. రేవంత్ తింటావా ఫ్రెంచ్ ఫ్రైస్? తింటావా రేవంత్? ఫ్రెంచ్ ఫ్రైస్ అంత ఇంట్రెస్ట్గా తినడు, కాకపోతే ఇక స్నాక్స్ లాగా కొంచెం అట్లా పెడతా, అందుకే మొహం అటు పెట్టేస్తున్నా. అంత ఇంట్రెస్ట్ ఉండదు ఫ్రెంచ్ ఫ్రైస్ మీద. మళ్ళీ రోహిత్కి ఇష్టం, కానీ రేవంత్కి ఇష్టం ఉండదు.